సో ఈ మొత్తం ఎపిసోడ్ లో దువ్వాడ వాణి కాకుండా బాగా హైలైట్ అయిన మరొక వ్యక్తి దివ్వెల మాధురి. సో మాధురి నిన్న ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు. ఆమె హాస్పిటల్లో చికిత్స పొందిన తర్వాత కాస్త కోలుకుని ఇంటికి వెళ్తున్నారు. ప్రస్తుతం మాధురి TV9 తో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. మాధురి గారు, ఎలా ఉంది మీ హెల్త్ కండిషన్?
పర్లేదండి. ఇప్పుడు బానే ఉంది కొంచెం పర్వాలేదు. కొంచెం ఎంతమంది ట్రోల్స్ చేసినా కొంచెం పాజిటివ్‌గా నా కోసం ప్రే చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా! వాళ్ళ ప్రేయర్సే నాకు కాపాడాయి. ఇప్పుడు పర్వాలేదు, కొంచెం కొంచెంగా కోలుకుంటున్నాను.
మాధురి గారు, నిన్న మీరు మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను ఒంటరి దాన్ని అయిపోయాను, మానవత్వం లేదు చాలా మందికి అని ఒక చాలా ఎమోషనల్ గా ఒక వీడియోని మీరు పోస్ట్ చేశారు. ఎవరిని ఉద్దేశించి, ఎందుకు అలా చేయాల్సి వచ్చింది?
ఎవరిని ఉద్దేశించంటే ఒకింత భావోద్వేగానికి గురయ్యానండి. ఎందుకంటే ఈవిడ చేసిన ట్రోల్స్ వల్ల, ఈవిడ చేసిన అలిగేషన్స్ వల్ల చాలా మనస్తాపానికి గురయ్యాను. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళన్నీ బరితెగించున్నారు కాబట్టి రోడ్లెక్కారు. నా ఫ్యామిలీస్ అంటే కొంచెం జ్యుడిషియల్ ఉన్నతమైన కుటుంబాలు కాబట్టి ఇంతవరకు వాళ్ళు బయట ఎక్కలేకపోతున్నారు. బయటకు కూడా తిరగలేకపోతున్నారు ఈవిడ చేసిన అలిగేషన్స్‌కి. సో, ఒకంతటి వాళ్ళు కూడా నాకు కొంచెం దూరం అయ్యారు ఇప్పుడు. ఇవన్నీ అలిగేషన్స్ మధ్యలో పేరెంట్స్ కూడా దూరం అయ్యారు. నాతో పాటు కొన్ని వందల వేల మంది లేడీస్ చాలామంది ట్రావెల్ చేసేవారు. సో, ఈవిడ అలిగేషన్స్‌కి వాళ్ళు కూడా కొంచెం దూరం అయ్యారు. ఒక అంతటి ఒంటరిదాన్ని అయిపోతున్నానేమో అని అనిపించి కొంచెం బాధ అనిపించి భావోద్వేగానికి గురై ఆ వీడియో పెట్టడం జరిగింది.
కానీ ఇంత రచ్చ జరిగిన తర్వాత కూడా, ఇన్ని గొడవల తర్వాత కూడా నిన్న దువ్వాడ శ్రీనివాస్ గారు TV9 exclusive గా ఆల్మోస్ట్ 40 minutes మాట్లాడారు. అప్పుడు కూడా ఆయన మీకు సపోర్ట్ చేశారు, మీకు ఎప్పటికీ కూడా ఒక అండగా ఉంటానన్న భరోసానిచ్చారు. ఆ మాట మీ వరకు వచ్చిందా లేదా?
యెస్. ఆల్వేస్ అండి. అందుకే నేను చెప్పాను. He is my caretaker, guide, philosopher అని. ఎందుకు ఊరికే చెప్పానంటే తను నా కోసం ఎప్పుడూ కూడా నా కోసం కేర్ చేస్తూనే ఉంటారు. చాలా కేర్ తీసుకున్నారు. ఈవెన్ హాస్పిటల్‌లో కూడా చాలా కేర్ తీసుకొని నాకు ట్రీట్మెంట్ అంతా జరిగే విధంగా అంత దగ్గరుండి చూసుకున్నారు. తనొక చాలా మంచి వ్యక్తి అండి. అందుకే మేము అభిమానించే వ్యక్తుల్లో అతను ముందు ఉంటారు. అన్ని దగ్గరుండి నాకు బాగా చూసుకున్నారండి శ్రీను గారు. తను చాలామంది అడిగారు తను వచ్చారా అంటే తను వచ్చే స్థితిలో లేరు. మీకు కూడా తెలుసు కదా అక్కడ ఏం జరుగుతోందో.
యా.
ఈ ప్రెజెంట్ ఇంకా ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారో తెలుసు కాబట్టి అతను రాలేకపోయారు. లేదంటే ఇక్కడ ఖచ్చితంగా వచ్చి ఉండేవాళ్ళు కూడా.
సో మీరు అక్కడ లేకపోయినా గత కొన్ని రోజులుగా ఏం జరుగుతుందో టీవీల్లో, సోషల్ మీడియాలో మీరు చూస్తూనే ఉన్నారు. ఆయన ఇంటి దగ్గర ఏం జరుగుతోంది, ఎలాంటి డిమాండ్స్ తో ఆయన భార్య వాణి ముందుకొచ్చారు. సో ఈరోజు దువ్వాడ గారు కూడా నిన్న మాట్లాడుతూ నేను ఒంటరి వాడిని అయిపోయాను, నాకు ఎవరు సపోర్ట్ లేదు అని ఆయన కూడా బాధపడుతున్న దృశ్యాలు నిన్న మనం చూసాం. మరి ఈ మొత్తం పరిణామాల్లో మీ నుంచి ఆయనకి ఎలాంటి సపోర్ట్ ఉండబోతోంది?
అంతే కదండీ. ఒంటరి వాళ్ళు అయిపోయారు. మీకు అందరికీ ఈ పరిణామాలు చూస్తే అర్థమై ఉంటుంది కదా! అతను కూడా ఒంటరి వాళ్ళు అయిపోయారని. ఆవిడ ఏం ఆశించి ఇవన్నీ చేస్తోందో, అతని రాజకీయ భవిష్యత్తుని తీయాలని, నాశనం చేయాలని చూస్తోందని అందరికీ అర్థమవుతుంది. మరి అతను కూడా ఒంటరి అయిపోయినట్టే కదండీ.
కానీ వాణి గారి వైపు నుంచి కూడా కొంతమంది ఆలోచించే వాళ్ళు చెప్తుంది ఏంటంటే భర్త ప్రేమ ఎలాగో దొరకలేదు, కానీ ఇక తనకి మిగిలింది పిల్లలే, ఆ పిల్లల భవిష్యత్తు కోసం ఆమె పోరాడుతోంది అనే వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు ఒక లేడీ కదా, ఒకవేళ మీరు ఆవిడ ప్లేస్ లో ఉండుంటే మీరేం చేసేవారు?
అంటే ఆవిడ భర్త ప్రేమ కోసం ఆవిడ నేను తప్పు నేను కాదనండి. ఆవిడ భర్త ప్రేమ కోసమే నిజంగా పోరాడి ఉండే వ్యక్తి అయితే ఫస్ట్ భర్తని ఇంటి నుంచి పంపించేదే కాదు. నిజంగా భర్త ప్రేమ కోసం అయితే పోరాడైతే ఇప్పుడు కూడా భర్త ప్రేమ కోసం పోరాడి ఉండేది. అంటే నాకు భర్తే కావాలని పోరాడి ఉండేది. కానీ ఆమె పోరాటంలో ఎక్కడ కూడా భర్త మీద ప్రేమ కనిపించడం లేదని అందరూ తెలుసుకున్నారండి జనాలు. ముందు అంతా అపార్థం చేసుకున్నా నన్ను వాళ్ళు కూడా they came to know the truth. వాళ్ళు కూడా తెలుసుకున్నారు. ఎందుకంటే ముందంతా పిల్లలు నాన్న అన్నారు, తర్వాత మాకు నాన్న వద్దు, నాన్న పదవి తీసేయండి అన్నారు, తర్వాత ఆస్తులన్నీ ఇచ్చేయండి అన్నారు. ఆవిడ కూడా ఆవిడ డిమాండ్స్ ఆస్తులన్నీ ఇచ్చేయండి, వీళ్ళు కూడా ఇచ్చేయండి, ఇవన్నీ ఇచ్చేసి మీరు మాధురి తెలిపోయినా పర్వాలేదంటే అక్కడ మీకు ఎక్కడైనా ప్రేమ కనిపిస్తుందా? ఆర్థిక లావాదేవీలే కనిపిస్తున్నాయా? రాజకీయ కాంక్ష కనిపిస్తుందా? అందరికీ అర్థం అవుతోంది కదా. నిజంగా ఆవిడకి భర్త ప్రేమే కావాలంటే భర్త కావాలని అడిగేది, ఆవిడకి ఆస్తులు కావాలని అడిగేదే కాదు. సో ఆవిడకి అంతా ఆ రాజకీయ కాంక్ష, ఆస్తుల కాంక్షతోనే అంతా అడుగుతోంది. అది క్లియర్గా జనాలకి, సమాజం మొత్తం కూడా ముందు అపార్థం చేసుకున్న వాళ్ళు కూడా అంతా అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని నాకు కూడా నిన్నటి నుంచి సోషల్ మీడియాలో చాలా మద్దతు తెలుపుతున్నారు. చాలామంది నాకు మెసేజెస్ కూడా పెడుతున్నారు, we support you madam అని.
కానీ